తుఫాన్ ప్రభావ స్థలాలలో బేతంచెర్ల మండల విద్యుత్ శాఖ అధికారులు సేవలందిస్తున్నారు. మొంథా తుఫాన్ అధికంగా ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లాలో తుఫాన్ ప్రభావంతో నేల కొరిగిన విద్యుత్ స్తంభాల పనులను చేపడుతున్న బేతంచెర్ల మండల విద్యుత్ శాఖ అధికారులు. ఆంధ్ర రాష్ట్రంలో మొంథా తుఫాన్ అలజడి రేపింది. తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో తూర్పుగోదావరి, అన్నమయ్య, కడప మరియు ఎన్టీఆర్, బాపట్ల, కృష్ణా, గుంటూరు జిల్లాలలో ఈ తుఫాన్ యొక్క అలజడి అధికంగా ఉంటుందని వాతావరణం శాఖ అధికారులు హెచ్చరించిన విషయం తెలిసిందే. ఈ తుఫాన్ యొక్క బీభత్సంలో సేవలు అందించడానికి బేతంచెర్ల మండల విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు. మన రాష్ట్రంలో వరదలతో బీభత్సం సృష్టిస్తున్న మొంథా తుఫాన్ దృష్టిలో ఉంచుకొని ఉన్నత స్థాయి అధికారుల ఆదేశాల మేరకు బేతంచెర్ల విద్యుత్ శాఖ అధికారులు ఏడి మధుసూదన్ రెడ్డి మరియు రూరల్ ఏఈ శ్రీనివాసులు ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లాకు ఎమర్జెన్సీ రిస్క్ టీమ్గా వెళ్లి అక్కడ సేవలను అందిస్తున్నారు. కూలిపోయిన స్తంభాలను సరిచేస్తూ విద్యుత్ శాఖలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా బేతంచెర్ల నుండి వెళ్లిన ఎలక్ట్రీషియన్ రెస్క్యూ టీం వారు సేవలను అందిస్తున్నారు. ఇప్పటికే ఈ తుఫాన్తో భారీ నష్టమైతే వాటిల్లింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లాలో పచ్చని పొలాలు కాస్త ఈ తుఫాన్ దెబ్బకు పూర్తిగా దెబ్బతిన్నాయి. పచ్చగా ఉండే చెట్లన్నీ నేలకు ఒరిగాయి. ఈ జిల్లాలో ఆయా ప్రాంతాలలో విద్యుత్ స్తంభాలన్నీ నేలకొరిగాయి. బేతంచెర్ల నుండి వెళ్లిన విద్యుత్ శాఖ అధికారులు అక్కడ వారి సేవలను అందిస్తూ తిరిగి విద్యుత్ సౌకర్యం యథావిధిగా కొనసాగే విధంగా పనులనైతే చేస్తున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు వీరు పనులు చేస్తుండడం అభినందనీయం.
నా చిన్నగా, నా జాగ్రత్త.
నీకోసం వీడియో తీసినా కూడా అటరా.
అవతల చెప్పాడు.